ఓకే అండి, ఇది కూడా వేగిపోయింది మనకి శుభ్రంగా. ఇది కూడా దీని మీద పెట్టేసుకుందాము. ఇప్పుడు
చేశాను.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను అండి. ప్లీజ్ మీరు అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్రాలు అనమాట, శనగపప్పుతోటి చక్రాలు అనమాట. ప్లీజ్ లైక్ చేయండి. మీరు అందరూ మన వీడియోలు అంత వైరల్ అవ్వట్లా, మీరు అందరూ చూసి మన వీడియోలు వైరల్ చేస్తేనే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. చాలా ఇబ్బందుల్లో ఉన్నా అనమాట. యూట్యూబ్ ఛానల్ అయితే చాలా వెనకబడిపోయింది మంది. మీరు ఎప్పట్లాగా నన్ను ఆదరించాలని కోరుకుంటున్నాను. నేను ఇంక ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ పెడతాను ఖచ్చితంగా మీ అందరి కోసం అయితే. ఓకేనండి. ఈ రోజు అయితే ఏంటంటే ఇదిగోండి శనగపప్పుతోటి సన్న చక్రాలు, దాన్ని సప్పిడి చక్రాలు కూడా అంటారు. కానీ నేను కారం వేసి చేసి చూపిస్తాను మీ అందరి కోసం. ఇదిగోండి శనగపప్పు అయితే ఇదిగోండి ఓ మిక్సీ బౌల్ తీసుకున్నాను. మిక్సీ గిన్నె తీసుకొని ఇదిగోండి శనగపప్పు, దీంతో 2 గిన్నెలు శనగపప్పు అయితే మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలండి. మెత్తగా మిక్సీ ఓకేనండి, ఇదైతే మెత్తగా మిక్సీ వేసుకొచ్చుకున్నాను. నాకు కాడ జల్లెడ లేదండి, అందుకని ఇంకొద్దిగా ఎక్కువగా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా వేసుకున్నాను అనమాట. మీరు జల్లెడు ఉంటే జల్లెడ పట్టేసుకోండి, ఓకేనా. ఇదిగోండి పిండి పక్కన పెట్టేస్తున్నాను ఇప్పుడు నేను. ఓకే అండి, బియ్యం పిండి, పొడి బియ్యం పిండి మనకు బయట దొరికేదైనా వాడుకోవచ్చు, తడి బియ్యం పిండి ఏం కాదండి, పొడి బియ్యం పిండి. ఇదిగోండి 2 కప్పులు, ఇదిగోండి 3 కప్పులు బియ్యం పిండి తీసుకున్నానండి నేనైతే, సింపుల్గా చూపిద్దామని. ఇదిగోండి శనగపప్పు ఇందాక వేసేటప్పుడు 2 కప్పులు కదా, పిండి వేసాక కొంచెం ఎక్కువ వచ్చింది మనకి.
ఒక కప్పు కొంచెం మిగిలిందనమాట.
2 కప్పులు
వేసాను నేను, ఓకేనా.
దీంట్లో ఇదిగోండి ఒక 20 గ్రాములు సుమారు వాము వేసుకుందాము. ఇట్లా నలుపుకుంటా వేసుకుంటే మనకు బాగుండుద్ది స్మెల్ అనేది. కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేస్తాం,
మీకు ఎంత వేయాల
పిచ్చుకుంటే రుచికి ఎంత పట్టిద్ది అనుకుంటే అంత వేసుకోండి. ఒక అర స్పూను పసుపు వేస్తాండి. కారం వచ్చేసి ఒక అర స్పూను కారం వేసానండి. ఓకేనండి, ఇప్పుడు ఇదంతా ఒక్కోసారి కలిపేసుకుందాం. ఇదిగోండి 2 చెంచాలు సుమారు ఆయిల్ వేసుకున్నాను. 2 స్పూన్లు సుమారు వంట ఆయిల్ వేసుకొని మొత్తం ఇది ఒకసారి కలిపేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడైతే నీళ్ళు పోస్తున్నాను. మామూలు నీళ్ళేనండి, చల్ల నీళ్ళే పోసుకోవాలి. పోసుకొని పిండి అనేది మనం అట్లా టైట్గా కాకుండా అలా అని లూజ్గా కాకుండా మోయినంగా కలుపుకోవాలి. మనకి గిద్దల్లో మరీ టైట్గా ఉండ గిద్దలు ఒత్తుకోలేము మనం, ఓకేనా.
న్యాచురల్గా ఉండాలని కలర్ వేయకుండా పసుపు వేసానండి. నాకు ఖచ్చితంగా చెమ్ము నీళ్ళు సరిపోయినాయి, అర లీటర్ నీళ్ళు పట్టినాయి. ఈ పిండి ప్రాసెస్ మొత్తానికి అర లీటర్ నీళ్ళు పట్టినాయి నాకు. ఓకేనా? ఈ స్టేజ్లో ఉప్పు చూసుకోండి. ఇదిగోండి, ఉప్పు సరిపోయింది నాకు. మీకు సరిపోతే ఇంకా వేయక్కర్లేదు. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం ఈ ముద్ద. ఇదిగోండి పక్కన పెట్టేస్తున్నాను. ఓకేనండి, పొయ్యి ముట్టించుకుందాం. పొయ్యి ముట్టించుకొని ఒక కళాయి పెట్టేసాను నేనైతే. ఇదిగోండి, నేనైతే పామాయిల్ తీసుకుంటున్నానండి. శనగ నూనె ఏంటంటే పొంగు వస్తూ ఉండిద్ది చక్రాలకి మనకి. పామాయిల్ కానీ లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ రిఫైండ్ ఆయిల్ కానీ అవి తీసుకోండి. కేజీ ఆయిల్ పోసాను. ఓకేనండి, ఇప్పుడైతే మనం ఇదిగోండి ఫస్ట్ ఒక బౌల్లో నీళ్ళు తీసుకున్నాను నేను. ఇదిగోండి గిద్దలు అయితే చిన్న గిద్దలే, పెద్ద గిద్దలు కాదు. తడుపుకుంటున్నాను గిద్దలను అయితే నేను శుభ్రంగా తడిపేసుకున్నాను గిద్దల్ని. దీన్ని కూడా ఈజీగా అయిద్ది మనకి పని. ఇదిగోండి బిళ్ళ వచ్చేసి ఇది 5 బెజ్జాలు సన్న బిళ్ళ ఇది వేస్తుంది. ఇప్పుడు పిండి మనం ఒకరోజు తీసుకొని ఇట్లా ఇట్లా మదాయింపుకోవాలి పిండిని. మదాయింపుకుంటే మనకేంటంటే శనగపప్పు జిగురు తక్కువ ఉండిద్ది. శనగపిండి ఉన్నంత జిగురు శనగపప్పు ఉండదు మనకి. అందుకోసం ఇలా మదాయింపుకోవాలి. అదే శనగపిండి అనుకో ఇలా మదాయింపుకునే పని ఉండదు. మనం శనగపప్పు కాబట్టి మదాయింపుకోవాలి మనం. ఓకేనా? ఇదిగో ఇట్లా గిద్దలో పిండి అనేది పెట్టేస్తున్నా. జిగురు తక్కువ ఉండిద్ది ఇది. ఓకేనా? శుభ్రంగా చేయి కడుక్కొని చేతి కింద ఒక క్లాత్ పెట్టేసుకున్నామండి. ఆయిల్ కాక రాలేదండి మనకి ఇంకా. ఆయిల్ అయితే కాగిందండి మనకు, కాకొచ్చింది, పొగలు వస్తున్నాయి, కనిపిస్తుందా మీకు? ఇప్పుడు నేనైతే చక్రం అయితే ఒత్తుకుంటున్నాను. ఓకే అండి, ఇప్పుడు ఒక నిమిషం పాటు కదిలించకూడదు అది. ఇదిగోండి ఈ లోపల మనం ఇదిగోండి పిండి, ఇదిగోండి ఈ లోపల మనం పిండి ఎప్పట్లాగే ఇలా మదాయించేసుకొని మనము ఇదిగోండి ఇట్లా మళ్ళీ సేమ్ గిద్దలో పెట్టేసుకోవాలి పిండి. మనకి గిద్ద పట్టినంత వరకు పిండి అయితే పెట్టేసుకోవాలి. బిళ్ళ అటు ఇటు వంకర పోయిందేమో చూసుకొని పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఓకేనండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఆగాక దీన్ని అనేది మనం తిరగేసుకోవాలండి. వెంటనే తిరగేస్తే మనకి ఇది అనేది కదిలిపోయిద్ది అనమాట. అందుకోసం 2 నిమిషాలు ఆగి తిరగేసుకోవాలి. ఇది కాలటానికి మనకి 3-4 నిమిషాలు టైం పట్టిద్దండి. మీడియం టు స్లో ఫ్లేమ్ లో పెట్టుకుంటూ కాల్చుకోవాలి మనం ఈ చక్రం అనేది.
ఇదైతే మనకి ఏగిపోయింది, 3 నిమిషాలు పట్టిందండి ఇది.
మనకి స్లో ఫ్లేమ్ లో సన్న మంట మీద ఏగిని. ఇదిగోండి పక్కన పెట్టేస్తున్నా. ఈ పొలుకులు ఉండ పొలుకులు కూడా మనం శుభ్రంగా తీసేసుకుని, ఆయిల్ వెంటనే తీయంగానే అంత హీట్ ఉండదండి. మళ్ళీ కొంతసేపు ఒక నిమిషం పాటు ఆయిల్ హీట్ అవనిచ్చి అప్పుడు చక్రం ఒత్తుకుందాం.
ఓకేనండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది మనకి. మళ్ళీ రెండోసారి గిద్ద అయితే మనం ఒత్తుకుందాము. ఓకే అండి, చూస్తున్నారు కదా, పిండి మనం బిళ్ళ కదిలిద్దండి, బిళ్ళ సరి చేసుకోవాలి ఎప్పటికప్పుడు. పిండి మాత్రం ఎప్పటికప్పుడు ఇదిగో ఇట్లా మదాపుకోవాల్సిందే, లేదంటే పిండి జిగురు ఉండదు మనకి, శనగపప్పు పిండి కాబట్టి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఓకేనండి, చూస్తున్నారు కదా, ఇది అటు ఇటు రెండు వరుసలు తిప్పుకుంటూ మనం కాల్చుకోవాలి ఇట్లాగా. ఇదిగోండి,
ఇది కూడా ఏగిపోయిందండి మనకైతే. రెండో వాయి కూడా ఏగిపోయింది మనకి శుభ్రంగా. ఇది కూడా తీసేద్దాం. ఇదిగోండి, అదే ప్లేట్లో పెట్టేసుకొని ఎక్స్ట్రా ఉండేవి కూడా సేమ్ అంతే ప్రాసెస్లో మొత్తం. ఇంక ఇదేనండి ప్రాసెస్ అంతా. మీకు మళ్ళీ మళ్ళీ చూపించిన ఇంకా అదే ప్రాసెస్ మొత్తం అయిపోయాక చూసుకుందామండి మనం అయితే. చక్రాలు మొత్తం అయిపోయాక వత్తటము చాలా ఉంది కదా పిండి, అదంతా ఒత్తేస్తాను. ఓకేనండి, పిండి అయితే మొత్తం అయిపోయింది మనకి, కొంచెం ఉంది పెట్టేస్తున్నానండి నేను శుభ్రంగా. ఇదిగోండి, ఇటువైపు చక్రాలు కూడా చూడండి. ఇదిగోండి, భలే చూస్తానికి ఎంత అందంగా ఉందో కరివేపాకు ఈ రోజు అయితే.
కరివేపాకు చిటచిట అనిద్ది.
ఓహో, పొయ్యి అయితే ఆపేసాను. చూసారా ఎంత బాగా వచ్చినాయో చక్రాలు, సూపర్గా ఉన్నాయి. టేస్ట్ కూడా అద్దరిపోయింది అనమాట. నేను తిన్నాను, అంత ముందే తిన్నా. ముందుగానే తిన్నా చాలా వరకు ఒక గిన్నెకి. చాలా చాలా బాగా వచ్చినాయండి చక్రాలు అయితే, సూపర్గా వచ్చింది. శనగపిండి కాకుండా శనగపప్పుతోటి ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఇంట్లో సింపుల్ ప్రాసెస్లో చూపించాను. ప్లీజ్ మీరు అందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఎప్పట్లాగా మీ అందరితోటి నేను మంచిగా వీడియోస్ చేస్తాను. మీ అందరిలోకి నేను రావాలని కోరుకుంటున్నాను. Thank you so much. మన వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, ఏ ఊరు అనేది కూడా ప్లీజ్. నాకు కొంచెం యూస్ చాలా తక్కువ వస్తున్నాయి, మీరందరూ సపోర్ట్ చేస్తేనే నేను ముందుకెళ్ళగలుగుతాను. Thank you so much.